అందరికీ నమస్కారం. రక్తశుద్ధి కోసము ఇవి జీడి పండ్లు, అందులో నల్ల జీడి పండ్లు. ఇవి అడవులలో గుట్టలకు ఎక్కువగా దొరుకుతాయి. ఇలాంటి పండ్లను సేకరించుకొని ఇవి ఈ గింజను వదిలిపెట్టి ఈ పై భాగాన్ని మాత్రము రోజు ఒక 4-5 పరిగడుపున తిన్నట్టయితే రక్తం అనేది శుద్ధి అవుతుంది. ఇవి తీయగా ఉంటాయి పండ్లు, కొద్దిపాటి ఒగరు ఉంటాయి, కానీ స్వీట్ మాత్రం భలే ఉంటాయి ఇవి. ఈ యొక్క చెట్టు యొక్క ఆకులు ఈ విధంగా ఉంటాయి. ఇది రోజు 4-5 పండ్లు పరిగడుపున తింటూ ఉంటే రక్తం అనేది మంచిగా శుభ్రపడి రక్తం లోపల మలినాలన్నిటి హరించిపోయి రక్తం లోపల ఎన్నో మార్పులు జరిగి ముఖంపై కూడా మచ్చలు కూడా తగ్గిపోతాయి. ఇలాంటి జీడి పండ్లను కనుక మనం తినడం వల్ల ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. రక్తం కూడా కొత్త రక్తం అనేది మనకు ఒంట్లో చేరిపోతుంది. ఇలాంటి పండ్లను మాత్రము ఈ కొనుక్కొని తిన్నా పర్లేదు, మనకు దొరికిన పండ్లు తిన్నా పర్లేదు. ఇది తాంత్రిక విద్యలనే అద్భుతంగా ఉపయోగపడేటువంటి మూలిక ఎదురు ఉత్తరేణి మూలిక. ఈ మూలిక ఎవరైనా అమాస రోజు కానీ, ఆదివారం రోజు కానీ, ఆదివారం అమాస రోజు కానీ తీసుకొచ్చుకొని కనుక ఉపయోగించుకున్నట్లయితే మీకు పట్టి పీడించేటువంటి సర్వ పీడలు పోతాయి, సర్వ శుభాలు జరుగుతాయి. మూలిక అయితే ఈ విధంగా ఈ ఉత్తరేణి అనేది ఈ విధంగా ఉంటుంది, ఎదురుగా వస్తుంది ఇట్లా. ఇది ఉల్టా ఉంటుంది, అన్నిటికేమో లోపలికి ఉంటే దీనికి మాత్రము బయటకు ఉంటాయి ఇవి. అందుకే దీన్ని ఎదురు ఉత్తరేణి అని పిలిచారు దీన్ని. దీని యొక్క కాండం వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా చెట్టు అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది పై భాగంలో ఈ గోళలన్నిటి పైకి వస్తాయి ఇట్లా. మీకు మామూలు ఉత్తరేణికి దీనికి చాలా తేడా ఉంటుంది. దీన్ని గుర్తుపట్టుకొని ఉపయోగించుకుంటే మీకు సర్వశుభాలను జరుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఎదురుత్తరేణితోటి. పక్షవాతం వచ్చిన వారికి ఈ మూలిక దివ్య ఔషధంగా ఉపయోగపడుతుంది. దీన్ని అక్కలకర్ర అంటారు. ఈ అక్కలకర్ర యొక్క ఏర్లు, దుంపరాష్ట్రం దుంపలు మెత్తగా దంచి రెండింటిని కలిపి చూర్ణం చేసి పూటకు 3 గ్రాముల మోతాదుగా చూర్ణమును ఒక గ్లాసు మంచినీళ్ళతో కలిపి తాగుతూ ఉంటే పక్షవాతం అనేది తగ్గిపోయి మాట కూడా సరిగ్గా రాని వారు కూడా మాట కూడా సరిగ్గా వస్తుంది. అంటే మంచిగా మాట్లాడతారు అంతవరకు మాట్లాడిన వారు కూడా. మొక్క అనేది ఈ విధంగా ఉంటుంది, పువ్వు అనేది ఈ విధంగా ఉంటాయి. ఇవి నములితే నోరంతా కొరుకుతుంటుంది, తిమ్మ తిమ్మ అంటుంటుంది ఈ పువ్వులు అనేటివి. ఆకులు అనేటివి ఈ విధంగా ఉంటాయి ఇట్లా. ఈ వీటిని చూసి గుర్తుపట్టుకొని తగినగా ఉపయోగించుకున్నట్టయితే మీకు ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. ఇవి ఎక్కడ పడితే అక్కడ దొరకవు. వీటిని నేనైతే పెంచుతున్నాను. వీటిని ఈ విధంగా ఒక పువ్వు లోపల 10-20 నుంచి విత్తనాలు అయితే వెళ్తాయి. ఉపయోగించుకుని ఇట్లా.